అందరూ బైబిల్ గ్రంథం తెరవండి, దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథం తెరవండి. లూకా సువార్త, లూకా సువార్త 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయం, 19వ అధ్యాయం 10వ వచనం, 10వ వచనం చదువుకుందాం.
నశించిన దానిని
అందరూ తీసారా? చూస్తున్నారా? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ప్రభునందు దేవుని సంగమా, చదవబడిన ఈ లేఖన భాగం యేసు ప్రభు తన నోటితో పలికిన లేఖన భాగం. యేసు ఏమన్నాడో ఈ వచనంలో మనం చదివాం. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడట. నా ప్రియ దేవుని సంగమా, ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చింది? నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు అనే మాట ఎందుకు చెప్పవలసి వచ్చింది? సందర్భం మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు పలికిన ఏ మాట అయినా సరే సందర్భం లేకుండా యేసు ప్రభు ఏది ఊరకనే పలకలేదు. ఏ మాట పలికినా దాని వెనకాల అర్థము ఉంటది, పరమార్థం కూడా ఉంటది. లేదా దానికి ముందు ఏదో జరిగిన ఒక సందర్భం బైబిల్ గ్రంథంలో ఉంటది. అందుకని సందర్భం దాటించి ఏ వాక్యాన్ని ధ్యానం చేసినా దాని యొక్క అర్థమే పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. తప్పుగా మనం వాక్యం ఆలోచించే అవకాశం ఉంది. అయితే నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాను అని యేసు ప్రభువు ఎందుకోసం ఈ మాటను చెప్పాడు? ఇది ఆలోచిస్తే 7వ వచనంలో కొంతమంది సనుక్కున్నారు. లూకా 19వ అధ్యాయం 7వ వచనంలో కొంతమంది సనుక్కున్నారు. ఎవరి మీద సనుగుతున్నారు? యేసు ప్రభు మీద చాలా మంది జనులు సనుగుతున్నారు. ప్రభుని వెంబడించే శిష్యులు ఉన్నారు. అలాగే ప్రభువును కలుసుకోవాలని వచ్చిన జనులు ఉన్నారు. ప్రభు అప్పటికే యెరికో అనే పట్టణానికి వచ్చాడు. అది పట్టణం అంటే ఒక సిటీ కాబట్టి ప్రభు అక్కడికి వచ్చిన కారణం చేత చాలా మంది జనులు కూడా అక్కడికి వచ్చే ఉంటారు. వీళ్ళందరూ కలిసి ప్రభు శిష్యులైనా కావచ్చు, అలాగే ప్రభుని కలుసుకోవడానికి వచ్చిన వారు, లేదా స్థానికంగా ఆ పట్టణంలో ఉన్న లోకల్లో ఉన్న ప్రజలైనా కావచ్చు, వీళ్ళందరూ 7వ వచనంలో సనుక్కుంటున్నారు. ఎవరి మీద సనుగుతున్నారు? యేసు ప్రభు మీదే వారు సనుగుతున్నారు. ఏమని సనుగుతున్నారు? సనుగుడికి గల కారణం ఏంటి? మనం ఆలోచన చేద్దాం. 7వ వచనంలో ఏమని వాళ్ళు సనిగారు? అందుకు అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనిగిరి లేదా సనుగుకొనిరి. ఏం జరుగుతుందండి? వీళ్ళందరూ సనుగుతున్నారు. ఎందుకు సనుగుతున్నారు అని చూస్తే, యేసు ప్రభువట పాపిగా ఉన్న ఒక వ్యక్తి ఇంటికి వెళ్తాను అన్నాడు, నేను మీ ఇంటికి వస్తాను అని అన్నాడు. అలా అనడం వలనే వీళ్ళందరూ సనుగుతున్నారు. అరే ప్రభు ఏంటి, అలాంటి ఘోరమైన వ్యక్తి యొక్క ఇంటికి వెళ్ళడం ఏంటి? ఆ వ్యక్తి చాలా పాపిష్టోడు, చాలా దుర్మార్గుడు, చాలా దుష్టుడు, చెడ్డవాడు. అలాంటి వ్యక్తి ఇంటికి తాను వెళ్తాను అని యేసు ప్రభు అనడం ఏంటి అని యేసు ప్రభు మీద చాలా మంది సనుక్కుంటున్నారు. ప్రియులారా, అందుకని యేసు ప్రభు 10వ వచనంలో ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. సనుక్కుంటున్న వ్యక్తులకు తిరిగి జవాబు ఏమని చెప్పాడు అంటే, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు. ప్రియులారా, యేసు జక్కయ్య అనే ఈ పాపి ఇంటికి ఎందుకు వెళ్ళాడు? కారణాన్ని యేసు ప్రభు చెప్పాడు. ఎందుకోసం వెళ్ళాడట? నశించిన దానిని వెదకి రక్షించాలి, అది నా డ్యూటీ, అది నా బాధ్యత. అందుకని నేను జక్కయ్య ఇంటికి వెళ్ళాను. ఒక జక్కయ్య ఇంటికే కాదు, ఇలాంటి వాళ్ళందరింటికి కూడా నేను వారు పిలవాలే గాని, వారు ఆశపడాలే గాని, వారు నా దగ్గరికి రావాలే గాని, నన్ను వారు నమ్మాలే గాని, నేను ఖచ్చితంగా ఇలాంటి వారందరి ఇంటికి, ఇలాంటి వారందరి హృదయంలోకి నేను ఖచ్చితంగా వెళ్తాను. అది యేసు ప్రభు యొక్క సంకల్పము, ప్రణాళిక. ఆయన ఈ లోకానికి రావడం వెనకాల ఉద్దేశం. ఒక సందర్భంలో యేసు ప్రభు అన్నాడు, రోగులకి డాక్టర్ ఎలా అవసరమో, ఎవరికంటే అవసరం అట డాక్టరు? రోగులకి ఎలాగైతే డాక్టర్ అవసరమో అలాగే ప్రతి పాపికి కూడా నా అవసరము ఉంది అన్నాడు. పాపులైన ప్రతి వ్యక్తికి కూడా యేసు ప్రభు యొక్క అవసరము ఉన్నది. సరే, ఈ చదువుకున్న వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనం విభజన చేద్దాం. చదువుకున్న వాక్యాన్ని జాగ్రత్తగా విభజన చేస్తే ఆ వాక్యంలో ఉన్న లోతైన అర్థాలన్నీ కూడా మనం గ్రహించడానికి వీలు పడుతుంది కనుక ఆ వాక్యాన్ని జాగ్రత్తగా మనం విభజన చేద్దాం. 10వ వచనం చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనము. దీన్ని విభజన చేద్దాం. విభజన చేసేటప్పుడు ఇక్కడ మనకి 4 ముఖ్యమైన విషయాలు అర్థమవుతాయి. ఈ వాక్యాన్ని ఇలా విభజన చేయొచ్చు. చూడండి, మొదటి మాట నశించిన దానిని అని అన్నాడు. అంటే ఇక్కడ మనం ఏమని విభజించవచ్చు అని అంటే నశించే వ్యక్తి. మొదటిది ఏంటండి? నశించే వ్యక్తి. రెండో మాట ఏంటి అని అంటే వెదకి అని అన్నాడు. ప్రియులారా, రెండవ విభజన ఏంటి అంటే వెదకే వ్యక్తి. రెండో విభజన ఏంటండి? వెదకే వ్యక్తి. ఇక మూడవది ఏంటి అంటే రక్షించుటకు అన్నాడు యేసు ప్రభు. అంటే మూడో విభజన ఏంటి అంటే రక్షించే వ్యక్తి. ఇక నాలుగో మాట ఏంటి అంటే మనుష్య కుమారుడు వచ్చెను అన్నాడు యేసు ప్రభు. అంటే నాలుగవ విభజన ఏంటి అంటే మనుష్య కుమారుడు అనే వ్యక్తి లేదా మనుష్య కుమారుడు అని పిలువబడే వ్యక్తి. ఈ వచనాన్ని మనం 4 భాగాలుగా విభజించాం. మొదటి భాగమేమో నశించే వ్యక్తులు, రెండవ భాగమేమో వెదికే వ్యక్తి, మూడవ భాగమేమో రక్షించే వ్యక్తి, నాలుగో భాగమేమో మనుష్య కుమారుడు అనే వ్యక్తి. ప్రియులారా, ఒక్కొక్కటిగా మనం కొంత కొంత ఆలోచన చేస్తూ లేఖనాలు ధ్యానం చేస్తూ ముందుకు వెళ్దాం. మొదటి మాట ఏంటి అని అంటే నశించే వ్యక్తి. మొదటి మాట ఏంటండి? నశించే వ్యక్తి. ఎవరిని ఉద్దేశించి ఈ మాట చెప్పాడు యేసు ప్రభు? నశించిన దానిని అన్నాడు కదా యేసు ప్రభు. ఎవరిని ఉద్దేశించి ఈ మాట చెప్పాడు? సందర్భాన్ని బట్టి చూస్తే జక్కీని ఉద్దేశించి ఈ మాట చెప్పాడు. ఎవరిని ఉద్దేశించాడండి? జక్కీని ఉద్దేశించి యేసు ప్రభు ఈ మాట చెప్పాడు. జక్కీ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అంటే రక్షణలో ఉన్నాడా లేదంటే నాశనంలో ఉన్నాడా? అతడు రక్షింపబడిన వ్యక్తా లేకపోతే నశించిపోయిన వ్యక్తా? అతడు నశించిపోయిన వ్యక్తి. ఎవరండి? నశించిపోతున్న వ్యక్తి జక్కయ్య. ఒక వ్యక్తి ఎలా నశించిపోతాడు, దేనిని బట్టి నశించిపోతాడు అని అంటే పాపముల వలన, అపరాధముల వలన ఒక వ్యక్తి నశించిపోతాడు. అర్థమైందండి? ప్రతి మనిషి కూడా పాపం వలన, అపరాధం వలన నశించిపోతాడు. జక్కీ గురించి కూడా ఆలోచన చేస్తే జక్కీ ఎలాంటి స్థితిలో ఉన్నాడు అని అంటే నశించిపోయే స్థితిలో ఇతగాడు ఉన్నాడు. ఇతడు యొక్క స్థితి మనం ఆలోచిస్తే బైబిల్ ఇలా ఉంటది. 2వ వచనంలో ఇతడు ధనవంతుడు అని రాసింది. జక్కీ ఎవరట? ధనవంతుడు. ప్రియులారా, ధనవంతుడికి రక్షణ ఉంటదా?
ధనవంతుడికి రక్షణ ఉంటుందా? చాలా జాగ్రత్తగా మనం దేవుని వాక్యాన్ని చూస్తే యేసు ప్రభు ఇలా అంటాడు 18వ అధ్యాయంలో, లూకా 18వ అధ్యాయంలో మనం చూద్దాము 24వ వచనం. 24వ వచనం, యేసు అతనిని చూసి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. 25వ వచనం, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. ప్రియులరా, ధనికులు లేదా ధనవంతులు వారు దేవుడి మీద నమ్మకం పెడతారా, ధనం మీద నమ్మకం పెడతారా? ధనికులు ధనవంతులు దేని మీద అంటే వాళ్ళ నమ్మకం? ధనం మీదే వారి నమ్మకం అంతా. వారి మనసు అంతా ఎక్కడ ఉంటదండి? ధనం మీదే. అర్థమైందండి? మీ ధనం ఎక్కడ ఉండునో మీ హృదయము అక్కడే ఉండును. ప్రియులరా, ఈ జక్కయ్య అనే వ్యక్తి మిక్కిలి ధనవంతుడు, చాలా ధనవంతుడు గనక యేసు ప్రభు మరొక ధనవంతుడి గురించి చెబుతూ ఒంటె సూది బెజ్జంలో దూరొచ్చేమో, ఒంటె సూది బెజ్జంలోకైనా దూరొచ్చేమో, వేరే ధనవంతుడి గురించి చెప్పారు అన్నమాట. కానీ ధనికుడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. కారణం ఏంటి అని అంటే దేవుణ్ణి నమ్మడానికి బదులుగా వారు డబ్బునే నమ్ముతారు, డబ్బునే ఆశ్రయిస్తారు, దేవుణ్ణి వారు ఆశ్రయించరు. ఎందుకంటే ఈ లోకంలో డబ్బు ఉంటే అట కొండ మీద కోతైనా దిగొచ్చేస్తుందట. అంటే డబ్బుతో అంతా సాధ్యమే, డబ్బుతో సమస్తము కూడా ఈ లోకంలో సాధ్యమే. అందుకని డబ్బుతో నేను ఏదైనా సరే చేసుకోగలను, నాకు డబ్బు ఉంది కనుక నేను సామర్థ్యం కలిగిన వాడిని అని చాలా మంది డబ్బు మీద నమ్మకం ఉంచుతారు, డబ్బు మీదే మనసు ఉంచుతారు. గనక యేసు ఆ మాట చెప్పాడు, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం. అంటే రక్షణ ఆ వ్యక్తికి ఉండదు. ఒంటైనా సూది బెజ్జంలో దూరిపోవచ్చేమో, ధనవంతుడు మాత్రం దేవుని రాజ్యంలోనికి రాలేడు. ప్రియులరా, ఈ ధనం ఎలాంటిది? ఈ ధనం ఎలాంటిదో పౌలు అనే వ్యక్తి చెప్పాడు. తిమోతి పత్రిక రాస్తూ తిమోతి అనే దైవ సేవకుడికి అలాగే సంఘానికి ధనం గురించి ఒక మాట ఇలా చెప్పాడు. మొదటి తిమోతి పత్రిక తెరవండి. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం చూడండి. ధనవంతులగుటకు అపేక్షించేవారు, తీసారా? మొదటి తిమోతి 6:9, ధనవంతులగుటకు అపేక్షించేవారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తులను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎవరికండి నాశనం?
ఎవరికండి నాశనం? ఎవరు నశించిపోతారండి? ధనాన్ని అపేక్షించేవాడు, ధనం మీద నమ్మకం పెట్టుకునేవాడు, ధనాన్ని ఆశ్రయించేవాడు. అంటే దేవుడి కంటే ఎక్కువగా, దేవుడి కంటే, ప్రభు కంటే, ఆత్మ రక్షణ కంటే, పరలోకం కంటే కూడా ఎవరైతే ధనం మీద మనసు పెట్టి ధన సంపాదన కోసమే ఈ లోకంలో జీవిస్తారో, ధనాన్ని ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చి ధనాన్ని నమ్ముతారో అలాంటి వ్యక్తులు నాశనములో ఉన్నారు. వారందరూ కూడా నశించిపోయే గుంపులో ఉన్నారు. అట్టివారు ఒంటైనా సూది మధ్యలో దూరగలదు కానీ పరలోకంలోకి అయితే వెళ్ళలేరు అన్నాడు యేసు ప్రభు. ఇంకా జక్కయ్య గురించి లూకా 19 అధ్యాయం 7వ వచనంలో ఏమని చెప్పబడుతుంది అని అంటే, పాపి. జక్కయ్య ఎవరండి? ఒక పాపి. ఇతనిలో ఏముందట? పాపం ఉంది. చూడండి 19వ అధ్యాయం 7వ వచనము. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనిగికొనిరి. జక్కయ్య ఎలాంటి వాడట? పాపిగా ఉన్నాడు. అతనిలో చూస్తే అంతా పాపమే. అంటే ఇతడు ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేసే వ్యక్తి కదా, అనేక మంది దగ్గర అన్యాయముగా వసూలు చేస్తుంటాడేమో, అక్రమంగా వసూలు చేస్తుంటాడేమో. అందుకే ఆయనే తన నోటితో ఒక సందర్భంలో పలికాడు, నేను ఎవరి వద్దనైనను, ఏమంటాడండి ఆయన? నేను ఎవరి వద్దనైనను అన్యాయముగా తీసుకుంటే మరలా నేను వారికి చెల్లిస్తాను. 8వ వచనంలో అన్నాడు. చూడండి, నేను ఎవరి వద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల. ఏమన్నాడండి? అన్యాయముగా తీసుకొని ఎడల. అన్యాయం అనే మాట ఎందుకు ఆడాడు? ఆ మాట ఎవరు ఉపయోగించారు? జక్కయ్యే. పాపి అయిన జక్కయ్యే, ధనవంతుడైన జక్కయ్యే తన నోటితో ఏమని చెప్తున్నాడు? అనేక మందిలో యేసు ప్రభు ముందు అతను ఏమంటున్నాడు? అన్యాయముగా. అంటే అతని జీవితం ఎలా నడుస్తుంది? ప్రజలందరూ చెప్పుకుంటున్నట్టుగా అన్యాయముగా, అక్రమముగా ధనాన్ని సంపాదించేవాడుగానే నడుస్తుంది గనక అతడు ఒక ఘోరమైన పాపి. ప్రియులారా, మరి ఇలాంటి పాపులకి రక్షణ ఉంటుందా అంటే రక్షణ అనేది లేదు. నశించిపోయే వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు ఎవరండి? నశించిపోయే వ్యక్తులు. ప్రియులారా, జక్కయ్య పాపి కదా, నశించిపోయే వ్యక్తి కదా. మరి మన సంగతి ఏంటి? మనం ఎలాంటి పొజిషన్ లో ఉన్నాం? లేదా యావత్ మానవ జాతి సంగతి ఏంటి? మానవులందరూ కూడా ఎలాంటి స్థితిలో ఉన్నారు? బైబిల్ ఇలా చెప్పింది. రోమా పత్రికలో ఈ మాట రాసుంటది. 3వ అధ్యాయం తెరిస్తే, రోమా పత్రికలో 3వ అధ్యాయము మనం తెరిస్తే 11వ వచనము, రోమా పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో ఈ యావత్తు మానవ జాతి యొక్క దుర్భరమైన స్థితి అంతా కూడా దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. 3వ అధ్యాయం 11వ వచనం, నీతిమంతుడు లేడు. రోమాపత్రిక 3:11, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒకడైనను లేడు. ప్రజలందరూ ఎలా ఉన్నారండి? అందరూ దారి తప్పి పనికి మాలిన వారిగానే ఉన్నారట. మేలు చేసేవాడు ఎవడూ లేడు. అందరూ ఒకరికొకరు కీడు చేసుకునేవారే, ఒకరికొకరు పాపం చేసి పాపాన్ని ఒడిగట్టుకునేవారే. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడట. దేవుని వెతికేవారు గాని, దేవుని సంగతులు గ్రహించేవారు గాని ఏ ఒక్కరు కూడా ఈ భూమి మీద లేరట. ఇదే 3వ అధ్యాయంలో 23వ వచనంలో ఏమనుంది? ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఇదండి మానవ జాతి యొక్క పరిస్థితి. ఈ లోకంలో ఈ భూమి మీద మానవుల యొక్క స్థితి ఏంటి అని అంటే, జక్కయ్య ఏ విధంగా అయితే పాపిగా ఉన్నాడో అదే విధంగా ఈ భూమి మీద పరిశుద్ధులనే వారు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ కూడా జక్కయ్యను పోలి మానవ జాతి అంతా కూడా పాపములోనే ఉన్నారు. దీనికి మరి వేరే ఎవరు వేరుగా లేరండి. పాపానికి వేరుగా ఎవరు లేరు. ఒక యేసు ప్రభు తప్ప, యేసు ప్రభు పాపం లేనివాడు తప్ప ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రీతిగా పాపము చేసిన వారే. అందరిలో కూడా పాపం అనేది ఉంది. అందుకనే మొదటి యోహాను పత్రికలో ఇలా చెప్పబడింది. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 8వ వచనము అలాగే 10వ వచనంలో ఇలా రాసుంటది, చదువుదాం. మనము పాపము లేని వారమని, మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. పాపము లేదని మనం అనుకోవడానికి వీల్లేదు. 10వ వచనము, మనము పాపము చెయ్యలేదని చెప్పుకొని ఎడల ఆయనను అనగా దేవుడిని అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. ప్రియులారా, మనలో పాపం లేదు అనుకుంటే మనం భ్రష్టులం అవుతాం. దేవుడు ఇస్తున్న వాక్యాన్ని దుష్టుడు మన హృదయంలో నుంచి ఎత్తుకుపోతాడు. కారణం ఏంటంటే, మనలో మనం ఏమని ఉప్పొంగుతున్నాం, మనలో మనం ఏమనుకుంటున్నాం అని అంటే, నేను పాపం లేని వాడిని, నేను నీతిమంతుణ్ణి. యేసు ప్రభు కాలంలో పరిసయ్యులు, శాస్త్రులు ఆ విధంగానే అనుకునేవారట. స్వనీతి పరులు వాళ్ళందరూ ఎవరండి? స్వనీతి పరులు. వాళ్ళు ఏమనుకునేవారంటే, మాలో ఏ పాపము కూడా లేదు, మేము ఏ పాపం కూడా చేయలేదు అనుకుని వాళ్ళు జీవిస్తూ ఉండేవారట. వాళ్ళను ఉద్దేశించే యేసు ప్రభు ఒక ఉపమానం కూడా చెప్పాడు.
పరిసయ్యుడు అనే వ్యక్తి, అలాగే సుంకరి అనే వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి వచ్చారు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? తానే నీతిమంతుడు అన్నట్టుగా ప్రార్థన చేస్తున్నాడు. అదే సుంకరైతే ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, నేను ఘోరమైన పాపిని, నీ వైపు చూడడానికైనా, నీ సన్నిధిలోనికి రావడానికైనా, నీ పేరు ఎత్తడానికైనా నాకు ఎటువంటి అర్హత లేదయ్యా అని సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. మరి పరిసయ్యుడు ప్రార్థన ఎలా ఉంది? నేను నీతిమంతున్నయ్యా, నేను ఎక్కువ ఉపవాసాలు ఉంటున్నాను కాబట్టి నీతివంతుణ్ణి, నేను ఎక్కువ కానుకలు ఇస్తున్నాను కనుక నీతివంతుణ్ణి, నేను ఎల్లప్పుడూ నీ సన్నిధికి వస్తున్నాను కనుక నేను నీతిమంతుణ్ణి. ఇలా స్వనీతి మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తి పరిసయ్యుడు. ప్రియులారా, చాలా మంది ఏ విధంగా ఉంటున్నారు అని అంటే, సుంకరులాగా నేను పాపినయ్యా అని ఒప్పుకోవడానికి బదులుగా పరిసయ్యుడిలాగా నేను నీతిమంతుణ్ణి అని అహంతో చాలా మంది జీవిస్తున్నారు. ప్రియులారా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. బైబిల్ చెప్పేది ఏంటంటే, మన నీతి క్రియలు మురుగు గుడ్డలతో సమానము. మన నీతి క్రియలు దేవుని పరిశుద్ధత దగ్గర, మన నీతి క్రియలు దేవుని సన్నిధిలో ఎంత మాత్రమూ కూడా పనికి రాదు. ఆయన ఎంత పరిశుద్ధుడంటే, మనకున్న పరిశుద్ధతతో మనం ఆయన సన్నిధిలో ఉండనే ఉండలేము. అంత పరిశుద్ధుడు ఆయన. కాబట్టి మన నీతి క్రియలు మురుగుగుడ్డలతో సమానము. ప్రియులారా, ఎలాంటి పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్న మనుషులను దేవుడు వదిలేశాడా, పట్టించుకుంటున్నాడా? పట్టించుకుంటున్నాడు. అయ్యో, ఈ ప్రజలు ఎలాంటి వారు కదా, వీళ్ళు నాకు అక్కర్లేదు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటే చెడ్డవారందరినీ, పాపంతో ఉన్న వారందరినీ, దుష్టు లేని వారందరినీ నేను చంపేస్తాను, వీరిలో ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని రక్షిస్తాను, ఈ విధంగా యేసు ప్రభు అనుకోలేదు. ఆరోగ్యంగా ఉండేవారికి డాక్టర్ ఏముంది? అవసరం ఏంటండి? ఆరోగ్యంగా ఉన్నవాడికి మందు కావాలా? అక్కర్లేదు. డాక్టర్ కావాలా? అక్కర్లేదు. హాస్పిటల్ కావాలా? అక్కర్లేదు. ఎవరు కావాలండి? రోగికే. అలాగే యేసు ప్రభు కూడా ఎవరు కావాలండి? ప్రతి పాపికి, ఈ లోకంలో ఉన్న ప్రతి పాపం చేస్తున్న వ్యక్తికి కూడా యేసు ప్రభు యొక్క అవసరత ఎంతైనా ఉన్నది. ప్రియులారా, ఆయన యొక్క అవసరత ఏంటో ఇంకా ముందు ముందుకి, పాపంలో ఉన్న వ్యక్తి యొక్క అవసరత ఏంటో ముందు ముందుకి దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటాం. మొదటి విషయం మనకు అర్థమైంది, మానవ జాతి అంతా కూడా ఎలాంటి స్థితిలో ఉన్నారు అని అంటే నశించే స్థితిలో ఉన్నారు. మొదటి విషయం ఏంటి అని అంటే నశించే వ్యక్తి ఎవరండి? జక్కయ్య. నశించే వ్యక్తి జక్కయ్య.